తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కన్నపేగే కాటేస్తోంది. పిల్లలకు చిన్న దెబ్బ తగిలితేనే అల్లాడిపోయే తల్లులు కర్కశంగా ప్రవర్తిస్తున్నారు. మొన్నటికి మొన్న ప్రియుడు మోజులో ముగ్గురి పిల్లలను ప్రాణం తీసిన తల్లి ఉదంతం మరవక ముందే హైదరాబాద్లో మరో దారుణం చోటు చేసుకుంది. ఇద్దరు పిల్లలను ఓ తల్లి వేట కొడవలతో నరికి చంపి అనంతరం తాను బలవన్మరణానికి పాల్పడడం విస్మయానికి గురి చేస్తోంది. ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి హైస్కూల్ రోడ్డు ప్రాంతానికి చెందిన గంట వెంకటేశ్వరరెడ్డి, తేజస్విని రెడ్డి దంపతులకు ఆశీష్ రెడ్డి, హర్షిత్ రెడ్డి ఇద్దరు పిల్లలున్నారు. వెంకటేశ్వరరెడ్డి కుటుంబం నాలుగేళ్ల క్రితం హైదరాబాద్కొచ్చి గాజుల రామారంలోని బాలాజీ లేఅవుట్లో ఉన్న సహస్ర మహేష్ హైట్స్ అపార్ట్మెంట్లో రెండో అంతస్తులోని ఫ్లాట్లో నివాసం ఉంటున్నారు. అయితే తనతో పాటు ఇద్దరు పిల్లలకు అనారోగ్య సమస్యలుండడంతో తేజస్విని రెడ్డి జీర్ణించుకోలేక ఉన్మాదిగా మారింది. ఏ తల్లి చేయకూడని పాపం చేసింది. గురువారం సాయంత్రం ఇంట్లోనే ఆడుకుంటున్న ఆశీష్ హర్షిత్ను పట్టుకుని అప్పటికే బయట నుంచి తెచ్చుకున్న వేట కొడవలతో మెడ, ఇతర శరీర భాగాలపై విచక్షణారహితంగా దాడి చేసింది. ఇద్దరు పిల్లలు ఇంట్లో పరుగులు తీసినా వదలకుండా వెంబడించి నరికి చంపేసింది. అనంతరం అపార్ట్మెంట్లోని ఆరో అంతస్తు నుంచి కిందకు దూకి చనిపోయింది. ఈ దారుణానికి ముందు రాసిన లేఖ పోలీసుల కంటపడింది. దాంట్లో సంచలన విషయాలు ఉన్నాయి. పిల్లలు తాను అనారోగ్యంతో బాధపడుతున్నా భర్త కనీసం పట్టించుకోవడం లేదని, తమ సమస్యలు చెప్తే ముగ్గురు చచ్చిపోండని కోప్పట్టంతోనే తాము చచ్చిపోతున్నామని నోట్లో తేజస్విని రాసింది. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పిల్లలను చంపడానికి అనారోగ్య సమస్యలే కారణమా, ఇంకేమైనా విషయాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఏడు నెలల క్రితం ఇదే పక్కా అపార్ట్మెంట్లో ఓ వ్యక్తి భార్య, ఇద్దరు పిల్లలు కూరేసి తాను ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన జరగ్గా ఇప్పుడు తేజస్విని రెడ్డి ఉదంతంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. ఇటీవలి కాలంలో తల్లులు రాస్తున్న మరణ శాసనాలు కలిచివేస్తున్నాయి. జన్మనిచ్చి ఎన్నో కష్టాలు సహించి బిడ్డల్ని ప్రేమగా చూసుకునే తల్లులే కనీసం కనికరం లేకుండా పిల్లలను హతమార్చుతున్న ఘటనలు తరచూ వెలుగు చూస్తూ ఉండడం ఆందోళనకు గురిచేస్తోంది.
బాలానగర్ జోన్లో పరిధిలో గల జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి నాలుగు గంటల సమయంలో ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే, జీడిమెట్ల పరిధిలో ఉన్న గాజుల రామారంలో బాలాజీ లేఅవుట్ అనే ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్లో ఒక మహిళ, ముప్పై ఐదు సంవత్సరాల మహిళ, తన ఇద్దరు పిల్లల్ని కత్తితోటి నరికి చంపి తను కూడా బిల్డింగ్ పై నుంచి దూకి అపార్ట్మెంట్ బిల్డింగ్ పై నుంచి ఆత్మహత్య చేసుకుందని ఆ సమాచారం సారాంశం. దాంతో ఇమీడియట్గా మా పోలీస్ సిబ్బంది inspector Jeedimetla and A C P Balanagar and myself ఇక్కడికి వచ్చి మేము పరిశీలించగా మహిళ ఆ బిల్డింగ్ పై నుంచి దూకి స్పాట్లో చనిపోయింది. పెద్ద కుమారుడు, అతని పేరు హర్షిత్ రెడ్డి, లెవెన్ ఇయర్స్. ఆ తల్లి పేరు తేజ, థర్టీ ఫైవ్ ఇయర్స్.
Ashish Reddy nine years. Harshit Reddy ఇక్కడ ఇంట్లోనే చనిపోయి రక్తపు మడుగులో ఉన్నాడు. కొబ్బరి బొండాలు నరికే కత్తితోటి ఆవిడ ఆ కొడుకుని నరకడం జరిగింది. అదేవిధంగా ఆశీష్ రెడ్డిని కూడా నరికింది. అయితే అతన్ని హాస్పిటల్కి తరలించగా అతను హాస్పిటల్లో చనిపోయి ఉన్నాడు. ఓవరాల్గా ఈ సంఘటనకి కారణం ఏంటంటే ఆవిడ చుట్టుపక్కల వాళ్ళు కూడా విచారించాము. ఆవిడ కూడా సూసైడ్ లెటర్ రాసింది, ఒక ఆరు పేజీలు. దాన్ని చదివితే మనకి అర్థమయ్యేది ఏంటంటే కొద్దిగా మానసికంగా ఆవిడ ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది. అదేవిధంగా భర్త మీద కూడా కొద్దిగా కోపం ఉన్నట్టుగా ఆవిడకి ఆ లెటర్లో ఎక్స్ప్రెస్ చేసింది. పిల్లల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా, తను కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా రాసింది. కంటి సమస్యలు ఉన్నట్టుగా ఆవిడ మెన్షన్ చేసింది. ఓవరాల్గా మానసిక సమస్యలు, కుటుంబ కలహాలతోటి ఇది జరిగిందని భావిస్తాను. Thank you.